విశ్వానికి ఆది గురువు విశ్వకర్మయే, విజ్ఞానానికి తొలి వెలుగు విశ్వబ్రహ్మయే. పరివర్తన ప్రగతికి సుస్థిర జగతికి నాడైనా నేడైనా ఏనాడైనా విశ్వానికి ఆది గురువు విశ్వకర్మయే, విజ్ఞానానికి తొలి వెలుగు విశ్వబ్రహ్మయే. శబ్దానికి అక్షరాలు చేకూర్చింది, నిశ్శబ్దముతో యోగ నిద్ర మోక్షమన్నది. శబ్దానికి అక్షరాలు చేకూర్చింది, నిశ్శబ్దముతో యోగ నిద్ర మోక్షమన్నది. సాగు చేయగా సాలుదున్నగా కోత కోయగా నాగలి రోకలి కత్తి కొడవలి సృష్టించి సృష్టికి అందించినది. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. ఇనుమును కరిగించి ఇరుసు బిగించి మనమును మర్ధించి దినుసును తెచ్చి, ఇనుమును కరిగించి ఇరుసు బిగించి మనమును మర్ధించి దినుసును తెచ్చి, సాలె మగ్గము బండి చక్రము రాగి పళ్ళెము.
విశ్వకర్మ జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని గంగారం గ్రామంలో విశ్వ బ్రాహ్మణులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. శ్రీరాంపూర్ మండలానికి ఒక చరిత్ర ఉంది. పెద్దపల్లి జిల్లా కాదు, దాదాపు ఉమ్మడి జిల్లాలోనే ఎక్కడ లేని విధంగా ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క విగ్రహాన్ని మండలాఫీస్ ఆవరణంలో రెండు వేల పదిహేను పదహారు సంవత్సరంలో ఆ రోజు మనం విగ్రహము ఆవిష్కరించుకొని ఈనాడు కూడా ప్రతి సంవత్సరము జయంతి వర్ధంతి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే పెగడపల్లి గ్రామంలో కూడా విశ్వకర్మ సంబంధించినటువంటి విశ్వబ్రాహ్మణులకు సంబంధించినటువంటి బిల్డింగ్ కూడా ఇది పూర్తి దశలో కావస్తూ ఉంది. దానికి కూడా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఇంకా ఐదు కానీ పది కానీ ఇస్తా అనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. అంతేకాకుండా మొన్నటికి మొన్న గౌరవ ఎమ్మెల్యే విజయరమణారావు గారు ఏదైతే గంగారం గ్రామంలో విశ్వక బ్రాహ్మణుల సో ఇది అందరి కోరిక మేరకు ఐదు లక్షల రూపాయల శాంక్షన్ లెటర్ కూడా వీళ్ళకు అందజేయడం జరిగింది. అంతేకాకుండా ఈ ఐదుతోటే అది సరిపోదు కాబట్టి ఇంకా ఐదు కానీ పది కానీ ఇంకా ఇచ్చి ఏదైతే గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా దీన్ని ఇనాగ్రేషన్ చేసేటువంటి కార్యక్రమం చేపడతాం. వచ్చే సంవత్సరం కూడా అంతా అనుకుంటా ఉన్నాం. ఏదైతే మీ అందరి సహకారంతో, గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో ఇది పూర్తిగా బిల్డింగ్ కంప్లీట్ అయ్యి ఇక్కడనే వచ్చే సంవత్సరం ఈ యొక్క విశ్వకర్మ జయంతి సందర్భాన్ని ఇది జరుపుకుంటామనే ఉద్దేశంతో మీ అందరి తరపున మా అందరి కోరిక మేరకు తెలియజేస్తా ఉన్నాం.
విశ్వకర్మ యజ్ఞ మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు సారాయి గౌడ్ గారు, మంగళ తిరుపతి రెడ్డి గారు, నూనెటి సంపత్ యాదవ్ గారు, మిగతా కొనకొండ మల్లారెడ్డి గారు, మిగతా ప్రజాప్రతినిధులందరికీ ఈరోజు కార్యక్రమానికి విచ్చేసి మా మేము పిలవగానే వచ్చినందుకు వారికి ఆ భగవంతుని ఆశీస్సులు, విశ్వకర్మ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అలాగే మాకు కమ్యూనిటీల కోసం గతంలో వివరించడం జరిగింది.
పెద్దలందరికీ.
సరే, మొన్న ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసినందుకు పెద్దలకు కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఇంకా అవి కూడా సరిపోకపోతే ఇంకేమైనా కొంచెం మాకు చేదోడుగా నిలవాలని కోరుకుంటూ వీళ్ళు వచ్చినందుకు కృతజ్ఞతలు.